విహారీ లక్ష్మి ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత పద్మాక్షి సీరియస్గా ఇలా అడుగుతూ ఉంటుంది. విహారీ ఆగు అని అంటే, విహారీ ఏంటత్తా అని అంటే, నువ్వు ఆఫీస్కి వెళ్ళాను అని చెప్పావు కదా, ఆఫీస్లో పనుందా నీకు అని అంటే, అవునత్తా ఆఫీస్కి వెళ్ళాను అని అంటూ విహారీ చెప్తాడు. అలా చెప్పేసరికి మరి ఆఫీస్కి వెళ్తే తల మీద అక్షింతలేంటి విహారీ అని అంటూ అంబిక అంటుంది. అలా అనేసరికి అప్పుడే విహారీ ఒక్కసారిగా చెయ్యితో ఇలా తల మీద అక్షింతల్ని దులుపుకుంటాడు. ఇక అప్పుడే విహారీ ఇలా చెప్తూ ఉంటాడు, అయితే నేను వచ్చేటప్పుడు దారిలో గుడి కనిపిస్తే గుడికి వెళ్ళాను, అక్కడ అక్షింతలవి అని అంటూ విహారీ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే విహారీ సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. విహారీ వెళ్ళిపోగానే లక్ష్మి కూడా అక్కడి నుంచి అందరినీ చూస్తూ అనుమానంగానే ఉంటుంది. అలా విహారీ వెళ్ళిపోగానే విహారీని చూసి విహారీ వెళ్ళిపోయిన వెంటనే తను కూడా వెళ్ళిపోదామని చెప్పి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. పద్మాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆగవే అని గట్టిగా అరవటంతో అప్పుడే లక్ష్మి ఆగిపోతుంది. కంగారు పడుతూ లక్ష్మి చూస్తూ ఉంటుంది. నువ్వెక్కడికి వెళ్ళావే అని అంటూ గట్టిగా అరవటంతో అప్పుడు నేను అని అంటూ లక్ష్మి కంగారు పడుతూ ఉంటే, కూరగాయలకు వెళ్ళావా, మార్కెట్కి వెళ్ళావా అని అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి కంగారు పడుతూ అవునమ్మా అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర అందరూ సీరియస్గా చూస్తూ ఉంటారు. వసుధ కంగారు పడుతూ లక్ష్మిని నిలదీస్తున్నారని బాధపడుతూ చూస్తూ ఉంటుంది. అంతలో పద్మాక్షి లక్ష్మి చేతిలో నుంచి ఆ బ్యాగ్ని లాక్కుంటుంది. లాక్కుని ఇలా మొత్తం అన్నీ ఆ బ్యాగ్లో ఉన్నవన్నీ కింద పారబోస్తుంది. అప్పుడే అక్కడ ఉన్నవన్నీ పూజ సామాన్లే అన్నీ చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడే పద్మాక్షి కోపంగా ఇలా అంటుంది, చెప్పవే మరి ఇదేంటి అని అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి లక్ష్మి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. చెప్తావా చెప్పవే ఏంటి ఇవన్నీ అని అంటూ అడిగేసరికి అప్పుడు అంబిక ఇలా అంటుంది, అవేంటో నేను చెప్పనా అక్క, అవన్నీ ఇంకా క్షుద్ర పూజలు చేయటానికి ఇంకా పెళ్ళి ఆపేయటానికి చేసిన ప్లాన్ ప్రకారంగా పూజ చేయటానికి తీసుకువచ్చిన పూజ సామాగ్రి అనుకుంటా అవన్నీ అని అంటూ అంబిక అంటుంది. అలా అనేసరికి అది కాదమ్మా అని లక్ష్మి చెప్పబోతూ ఉంటుంది. ఇంకా ఏం చెప్తావే నువ్వు, పూజ పెళ్లి చెడగొట్టడానికి ఏవేవో పూజలు మంత్రాలు చేస్తున్నావు కదా, ఇవన్నీ అవే కదా అని అంటూ అంబిక అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా పద్మాక్షి చాలా కోపంగా ఇలా అంటూ ఉంటుంది, పెళ్ళి చెడగొట్టడం కోసం నువ్వు ఇవన్నీ చేస్తున్నావే, ఇవన్నీ ఏంటి మరి, కూరగాయలకు వెళ్ళానని చెప్పి ఇవన్నీ తెచ్చావేంటి అని చాలా సీరియస్గా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా లక్ష్మిని చంప మీద కొడుతుంది పద్మాక్షి. కొట్టేసరికి లక్ష్మి బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. వసుధ యమున వాళ్ళు కూడా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఏంటిది ఇలా కొట్టేసింది అన్నట్టుగా అలా చంప మీద లాగి పెట్టి కొట్టేసరికి ఒక్కసారిగా బాధపడుతూ లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. సహస్ర బాగైంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. అంబిక నవ్వుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పక్కనే ఉన్న పండు కంగారు పడుతూ చూస్తూ ఉంటాడు. ఆ రకంగా లక్ష్మిని కొట్టి వాళ్ళందరి మధ్య అవమానించి ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.